Preview, preview.
నా పేరు మాడుగుల వెంకటేశ్వర్లు అండి. నేను ముక్కపట్కాలలో నివాసం ఉంటున్నాను. నా భార్య పేరు మాడుగు కర్ణమ్మ. ఆమెకు క్యాన్సర్ వచ్చింది. దానివల్ల మా కోడలు మా కొడుకు నన్ను అంటాని వాళ్ళగా చూసి మా ఆలోచన ఏది కూడా పట్టించుకోవట్లేదు. పోలీసు రిపోర్ట్ ఇచ్చాను, ఎంఆర్ఓ అప్లికేషన్ పెట్టాను, నా ఆస్తి నాకు ఇప్పమని. మాకు ఏం అదే ఆధారం, మాకు ఏం ఆధారం లేదు. తినటానికి కూడా ఏ ఏది వేరే ఆస్తి లేదు, డబ్బులు లేవు. మేము బీదోడిని, ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ముప్పై ముఠా పని చేసుకొని బతికినోడిని. ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసే అప్పు లేకుండా నేను బంగారం అందరూ చూస్తుంటే మాకు మా ఆడవాళ్ళకి క్యాన్సర్ వచ్చింది కాబట్టి నన్ను తీసి పారేసి కోళ్ళ కొడుకు కొట్టారు, తిట్టారు. నువ్వు ఇంట్లోంచి బయటికి పో,
పెట్టాను నేను.
బయటికి పోకపోతే మటుకి నిన్ను చంపేస్తాం, ఇళ్ళ ముందు పెడతా, మా ఊర్లో మా పురుగు మందు చచ్చిపోస్తా అని అనేక రకాలుగా టార్చర్ పెట్టి మాకు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి రకరకాల నువ్వు ఆఫీసులకి ఎందుకు చెప్పుకుంటావు, పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పుకుంటావు, పోలీసులు ఎప్పుడు ఎందుకు ఎందుకు ఇచ్చినావు, నీకేం పని చేయడానికి, నువ్వు బతకాలని లేదా అని అనేక రకాలుగా నన్ను ఇబ్బందులు పెడుతుండండి. దాని గురించి తమను వేడుకుంటున్నాను. అధికారులు కూడా నన్ను కరుణించి నా భార్య నన్ను కొద్దిగా సప్లై చేసి మా ఆడవాళ్ళు నన్ను కొద్దిగా రిక్వెస్ట్ చేసి అని కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి పేరు మాడుగుల కృపారావు, భార్య పేరు మారు మాడుగుల సరళ. వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ చేసి నేను చూస్తాం అధ్యాత్మ విద్యాత్వం అని పాత హరిజనవాడలోని ఐదు సెంట్లు స్థలం, అక్కడ పూరిళ్ళు ఉంది, ఆ పూరిళ్ళు కూడా రాయించుకున్నారు. ఇక్కడ నివాసం ఉంటున్నారు. కొడుకే కానీ ఇక్కడ డాబా కట్టుకున్నాను హౌసింగ్ బోర్డులో పెట్టి. మా నాన్నకి ఈ స్థలం వచ్చింది, ఇవి కూడా నాయ అంటాడు. ఇంట్లో ఉన్న కాత్యాలు, ఆ ఇంటి కాత్యాలు, పట్టాలు, కాస్త గురించి పొలాలు, టీవీఎస్లో అయ్యి కాత్యాలను దగ్గర పెట్టుకొని నీకేం లేదు, నీకు దిక్కుంటు కాడ పోయి చెప్పుకో అని చెప్తున్నాడు. దాని గురించి పెళ్ళం కొట్టింది, కొడుకు కొట్టిండు. వాళ్ళ వాళ్ళతో చర్య తీసుకోవాల్సిందిగా తమను కోరుకుంటున్నాను.
నీళ్ళు పోయట్లేదంటే తెచ్చుకోవమ్మా, మా కాడికి తెచ్చుకో, మేము పోతాం బెదిరిస్తున్నారు.
హ్మ్. హ్మ్. బెదిరిస్తున్నారు. హ్మ్.
ఇక పిల్లవైతే మరి అసలు నిన్ను చూసే పనే లేదు, నేను చూడను, నేను పుట్టింటికన్నా పోతా కానీ నేను చూడను అంటుంది.
హ్మ్. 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 మరి ఆయనకి ఆల్రెడీ ఆస్తి రాసిచ్చారంటగా ముందే. మరి ఆస్తి తీసుకున్నోడు మిమ్మల్ని చూసుకోవాలి గదా! ఎప్పుడు రాసిచ్చారు మీరు ఆస్తి?
చూసుకోవాలి అయ్యా.
మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాల ముందే రాసిచ్చారు. ఇక వాళ్ళ వాళ్ళకి వచ్చిందని చెప్పి మిమ్మల్ని పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లే.
మరి నా ఆస్తి నాకు ఇమ్మంటే అడగలేదు మీరు?
అడుగుతుంటే నీకేడాడుంది, నువ్వేడ సంపాదించినవే, నీ పుట్టింటికాడ నుంచి తెచ్చినవా, పో దెంగు అట్టా మూడు సార్లు దెంగమని ఎల్లగొట్టిండయ్యా కొడుకు.
ఏమన్నారు? ఉమ్, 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 ఉమ్. ఎవరో కొడుకా లేకపోతే ఉమ్, కొడుకు ఒక్కడే మాట్లాడుతున్నాడా? కూతురు కూడా, కోడలు కూడా?
కోళ్ళ కూడా
ఉమ్, కోడలు ఏమంటుంది? కోడలు కూడా చూడట్లేదా?
కోళ్ళ మొగుడిని ఏదన్నా అంటే అసలు ఒప్పుకోదు.
ఉమ్, ఉమ్.
ఎట్ట పడితే అట్నే మాట్లాడద్ది.
ఇద్దరి మాట ఒకటే.
ఒకటే వా వాడు వద్దంటే చేయడు, చెయ్యమంటే చేస్తాయి.
ఉమ్, మిమ్మల్ని పట్టించుకోవట్లా. ఉమ్. ఎవరికైనా స్టేషన్లో కానీ ఏదన్నా కంప్లైంట్ ఇవ్వటం కానీ ఏదైనా చే చేశారా మరి?
చాలా సార్లు చేసినవయ్యా.
ఏమన్నారు అధికారులు? ఏమన్నారమ్మా?
ఏమన్నారు, ముసలోళ్ళు చూసుకుంటేనే, లేకపోతే మేము పట్టించుకుంటాం, మీ మీద రాసిందంతా మేము తీసుకుంటాం, మేమే చూసుకుంటాం ముసలిదాన్ని అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
నాలుగైదు సార్లు బెదిరించినా కూడా వాడు ఏం బెదరలే.
ఉమ్, ఉమ్. కొడుకు మీ గురించి మీ ఆరోగ్య పరిస్థితి ఇట్లా బాగాలేదని చెప్పి తెలిసినా కానీ అదే పదంగా మాట్లాడుతున్నాడు. పెళ్ళాం ఏం చెప్తే అది మాట్లాడుతున్నాడు. అది పట్టించుకోకుండా ఉన్నారు.
అసలు పట్టించుకోకుండా అల్లుడు.
మీ బట్టలు కానీ ఏది అసలు పట్టించుకోవట్లా. ఉమ్,
నేనే ఇప్పుడు దాకా కుమ్మేసుకున్నాయ్యా బాబును.
ఉమ్, దగ్గర.
ఈ మూడు నాలుగు రోజుల నుంచి పది రోజుల నుంచి నేను లేవలేకపోతున్నా.
ఉమ్.
ఇక పట్టించుకున్న వాళ్ళు లేరు.
మీ ఆడపిల్లలు ఎంతమంది మీకు?
ముగ్గురు అయ్యా.
ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళకు కూడా ఏమైనా ఆస్తి రాసి ఇచ్చారా?
ఎవరికి ఒక్క పావల
కొడుక్కే రాసి ఇచ్చారు. ఎన్ని సెంట్లు రాసి ఇచ్చారు?
ఐదు చెంట్లు
ఐదు సెంట్లు రాసి ఇచ్చినా కానీ పట్టించుకోవట్లా. ఇప్పుడు ఏమి రాసి ఏమి కూతుర్లే మీకు?
పట్టించుకోవట్లే. ఐదు చెంట్లు కావాలా, ఈ డాబా కావాలా.
ఉమ్, చూపించద్దు.
ముసలోళ్ళని చూపియొద్దు. వాళ్ళ వాళ్ళు వాళ్ళతో వాళ్ళు సావు వాళ్ళు చావాలా, మా ఆస్తి మా పిల్లలకు ఉండాల.
ఉండాలి.
అరే నా కొడక, నేను నా కోసం కన్నవా యారా నువ్వు పిల్లలు అని అంటే పెటా పెటా వచ్చి కొట్టిండు అయ్యా ముసలోడిని.
ఉమ్, ఉమ్, బా ఉమ్,
పెటా పెటా వచ్చి కొట్టి అదేమో ఊదటం
ఉమ్. భార్యాభర్తలు ఇద్దరు వచ్చి పెద్ద ఆయన కొట్టారు.
కొట్టారు.
ఉమ్,
పెద్ద ఆయన ఒక దెబ్బ తీసుకో కొట్టిండు కోడల్ని.
ఉమ్,
నా బట్ట నా గుడ్డ ఓ దాని మాటలు దాని ఇట్టా సరంగా.
ఉమ్.
అసలు ఈ గొడవలో మరి మేము ఉన్నమా లేమా అన్న
ఇప్పుడు మీకు అధికారుల నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? మీకు ఏం కావాలి సహాయం ఇప్పుడు? ఇప్పుడు మా మీడియా వాళ్ళని పిలిపించారు కదా, ఇప్పుడు మీకు ఏ సహాయం కావాలి మా నుంచి?
సహాయమే. ఏం కావాలమ్మా, మమ్మల్ని చూడటం వరకేనయ్యా.
రెండు వేల పద్దెనిమిది
ఆ పిల్లే చూస్తుంది.
ఉమ్,
అటు నుంచి వేయటం, కసిన నీళ్ళు పోయటం, ఆ జ్యూసులు తేటం అన్నీ తెచ్చి గబగబలు ఆడేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఈటీవీలో చూడటమను వాళ్ళు ఎట్ట బాధలు పడుతున్నారు, మా అమ్మ అంత బాధలు పడుతుందని దబా దబా జ్యూసులు అవన్నీ కొనుక్కొచ్చి ఇవ్వటం ఇచ్చిపోవటం దొంగతనంగా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమి రూపాయి కూడా చెందని కూతుర్లే ఇప్పుడు మీకు దిక్కైపోయారు. అన్నీ పెట్టిన కొడుకు మాత్రం పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లే.
ఉమ్. అయితే ఇప్పుడు మీకు పరిష్కారం ఏం చేయమంటారు ఇప్పుడు అధికారుల నుంచి? మీ ఆస్తి మీకు చెందేలాగా చూడమంటున్నారు.
మాకు కావాలి.
ఆర్డీఓ గారిని కానీ పోలీసు వారిని కేసు తీసుకొని
మాది మాది ఉంటే మాది మాకుంటే అయ్యా ఏడన్నా కుదవ పెట్టుకోవటము, ఎవరికన్నా ఇచ్చి అమ్ముకోవటము అది జరిగిద్దయ్యా.
హ్మ్. అవును. అది. హ్మ్.
మరి కాటికాలు లేకుండా ఏమి లేకుండా ఆయన దగ్గర పెట్టుకుంటే ఎప్పుడో ఓడబిక్కున్నాడు అయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడపిల్లగాళ్ళు అందరూ బయటికి పోవటంతో అంతా నాదే, నేనే అధికారిని, నేనే అన్నిటికీ కొడుకుని.
హ్మ్. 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 ఇప్పుడు మీ ఆస్తి మీకు వస్తే మీ రూపాయి మీకుంటది. య మిమ్మల్ని ఎవరు చూస్తే వాళ్ళకి ఆ రూపాయి చెందేలాగా మీరు రాసుకుంటారు. అంతేనా?
మా ఇష్టం అయ్యా.
అది. అధికారులు మాత్రం మీ ఆస్తి మీకొచ్చేలాగా సహాయం చేయమంటున్నారు. అంతేనా?
చెయ్యమంటున్నాం అయ్యా.
సరే, మీ పేరేందమ్మా?
కరుణమ్మ అయ్యా.
కర మాడుగుల కరుణమ్మ గారు.
అయ్యా
ఓకే. ఓకే అమ్మా అయితే.
ఆ!
వందనాలు అయ్యా, వందనాలు.
ఏ అధికారులకు అప్లై చేశారా?
కంప్లైంట్ అధికారులకు ఏమన్నా మీరు రిటర్న్‌గా ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా?
వినతిపత్రం ఏమైనా ఇచ్చారా?
హ్మ్.
పెట్టినాం అయ్యా ఆడో గారికి.
ఎవరికి పెట్టారు? ఆర్‌డీఓ గారికి పెట్టారు. ఏమన్నారు మరి వారు ఆర్‌డీఓ వారు?
వామ్మో, ఆడో గారు ఇంతవరకు అడ్రస్ లేడయ్యా. ఇప్పుడు రెండు నెలలు అవుతుంది పెట్టి.
హ్మ్. అది. పోలీసు వారికి ఏమన్నా కంప్లైంట్ చేశారా మరి?
మా జో కా అప్పుడు మూడు సార్లు చేసినాం.
ఎన్నాళ్ళ కిందట? ఎన్
వాళ్ళు అన్నారు ఆర్డీ గారు పెట్టుకోండి, మీ ఆస్తి మీకు వద్ది, మీరు అమ్ముకుందరు కానీ అన్నాడు.
హ్మ్. పోలీసు వారేమో ఆర్‌డీఓ వారికి పెట్టుకోండి, మీ ఆస్తి మీకు వస్తదన్నారు.
పోలీ
ఆర్‌డీఓ గారేమో అది ఏం పట్టించుకోలే ఇప్పటి వరకు.
పోలీసులు ఎంతవరకు న్యాయం చేయలేదండి.
హ్మ్. హ్మ్.
పోలీసు చేయలే, ఆయన చేయలే ఇంతవరకు.
ఆర్‌డీఓ గారు చేయలే, పోలీసు వారు చేయలేదు. అది. మీకిప్పుడేందంటే మీ ఆస్తి మీకొచ్చేలాగా కొడుకు నుంచి సహాయం అడుగుతున్నారు అధికారుల నుంచి.
నేను పోయినా కూడా ముసలిని కూడా చూసేటట్టు లేదయ్యా.
హ్మ్. అది. మీ డబ్బులు మీకేమన్నా ఉంటే మిమ్మల్ని చూసిన వాళ్ళకి ఆ డబ్బు చెందేలాగా రాసుకుంటారు. సరే.
గుడ్డ కూడా ఉతకట్లేదయ్యా.
హ్మ్.
ఆ ముసలోడు వంగలేక లేవలేక,
ఓకే. హ్మ్.
నాకు వంగి లేచి అటు ఇటు అన్నీ లేక ముసలోడు అల్లాడిపోతాడు.
అదేలేమ్మా.
పిల్లలు అంత ఉన్నారు, పిల్లలు కూడా అంటుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఓ ఆ పిల్ల ఎంత పిల్ల అమ్మ అన్నా కూడా రాదు ఆ పిల్లగా.
సరే, ఇప్పుడు మీకు సహాయం అందేలాగా చర్యలు తీసుకోవాలని అధికారులకు మేము కూడా తెలియపరుస్తాం. మా వంతు మేము సహాయం చేస్తాం. మమ్మల్ని పిలిపించారు కాబట్టి.
చెయ్యండి అయ్యా.
ఈ అన్ని ఛానల్లో ఈ సంబంధించిన న్యూస్ ఛానల్ అన్నింటిలో మీ వార్త వచ్చేలాగా, మీకు న్యాయం జరిగేలాగా మా తరపు నుంచి కూడా పోరాటం చేస్తాం అమ్మా. ఓకే.